తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
అత్యవసరంగా మనీ అవసరమైతే టక్కున గుర్తొచ్చేది loan. Personal loan, home loan, ఇలా లోన్స్ చాలా రకాలే ఉన్నాయి. అయితే అందరి దగ్గర ఉండే ఆధార్ కార్డుతో కూడా లోన్ తీసుకోవచ్చు అని మీకు తెలుసా? ఎలాంటి హామీ, తనాఖా లేకుండా బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు పర్సనల్ లోన్ అందిస్తుంటాయి. ఇదే విధంగా ఆధార్ కార్డును చూపించి పర్సనల్ లోన్ తీసుకునే వీలు ఉంది. ఎక్కువ డాక్యుమెంటేషన్ అవసరం లేకుండా ఈజీగా ఈ లోన్ని తీసుకోవచ్చు. Income proof, address proof, personal proof వంటివి ప్రత్యేకంగా అవసరం లేకపోవడంతో ఆధార్ లోన్స్ సాధారణ అప్పులతో పోలిస్తే స్పీడ్గా లభిస్తాయి. ఈ లోన్స్కి కంప్లీట్గా డిజిటల్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుల వెబ్సైట్లు, యాప్లలో వీటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. పర్సన్స్ జోక్యం ఉండదు కాబట్టి లోన్ శాంక్షన్ అయ్యేందుకు వీలుంటుంది. పరిమిత ఆర్థిక పత్రాలు ఉన్నవారు ఆధార్ ఆధారంగా రుణాలు పొందవచ్చు. తక్కువ ఆదాయం ఉన్నవారికి ఈ రుణాలను బ్యాంకులు అందిస్తున్నాయి. అర్హతల విషయానికి వస్తే ఇరవై ఒకటి నుంచి యాభై ఎనిమిది ఏళ్ల మధ్య ఏజ్ ఉన్నవారికి సాధారణంగా బ్యాంకులు కానీ ఇతర ఆర్థిక సంస్థలు ఈ లోన్లు అందిస్తుంటాయి. కొన్ని సందర్భాలలో అరవై నుంచి అరవై ఐదేళ్ల వారు కూడా లోన్ పొందవచ్చు. కొన్ని బ్యాంకులు సాధారణంగా లోన్ తీసుకునే వారికి నెలవారీగా పదిహేను నుంచి ఇరవై ఐదు వేల మధ్య ఇన్కమ్ ఉండాలని కండిషన్ పెడుతుంటాయి. అయితే ఎన్బిఎఫ్సిల్లో ఈ విషయాలలో కాస్త వెసులుబాటు ఉంటుంది. ఇక క్రెడిట్ స్కోర్ కనీసం ఏడు వందలు ఉంటే లోన్ పొందేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా మంచి క్రెడిట్ స్కోర్ ఉంటే వడ్డీ రేట్లలో కాస్త రాయితీ పొందొచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు లేదా స్వయం ఉపాధి పొందుతూ స్థిర ఆదాయం పొందుతున్న వారికి బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు ఈ లోన్లు అందిస్తుంటాయి. Aadhaar card, driving licence, passport, voter I D, PAN కార్డుల్లో ఏదైనా ఒకటి చూపించాల్సి ఉంటుంది. అదే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఆఫీస్ అడ్రస్ వెరిఫికేషన్ కోసం జీఎస్టీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాపారులు ఆదాయ ధృవీకరణ కోసం బ్యాలెన్స్ షీట్, లాభనష్టాల పట్టిక, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ వంటివి ఇవ్వాలి. అదే ఉద్యోగులు అయితే bank statement, salary slips, form sixteen వంటివి ఇవ్వాలి. ఆధార్, మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ పర్సనల్ లోన్స్ అందిస్తున్న బ్యాంక్కి గాను ఎన్బిఎఫ్సి వెబ్సైట్ లేదా యాప్లోకి వెళ్ళాలి. దీనిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ రుణ అర్హత చెక్ చేసుకోండి. తర్వాత అడిగిన పత్రాల్ని అప్లోడ్ చేయండి. లోన్ సెక్షన్లోకి వెళ్ళాక పాన్ నెంబర్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబర్ అందించాలి. ఆ తర్వాత ఫోన్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ వస్తుంది. అందులో మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఫైనాన్షియల్ వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత నిబంధనలు, షరతులను యాక్సెప్ట్ చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఎంత లోన్ వస్తుందనేది కనిపిస్తుంది. మీకు నచ్చిన ఆఫర్పై క్లిక్ చేయాలి. మీ క్రెడిట్ స్కోర్, ఆదాయం, ఇతర విషయాల ఆధారంగా మీకు లోన్ వడ్డీ రేట్ను బ్యాంకులు నిర్ణయిస్తాయి. ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. పాన్తో పాటు ఆదాయ సంబంధించిన పత్రాలు బ్యాంకులు అడిగే అవకాశం ఉంటుంది. అవసరమైతే బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకులు అడిగిన వివరాలు అందించిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. కొన్ని బ్యాంకులు కనీసం యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇలా ఆధార్తో పర్సనల్ లోన్స్ అందిస్తున్నాయి. ఇదే ఎన్బిఎఫ్సిలు అయితే ఇరవై ఐదు వేల నుంచి కూడా అప్పులు ఇస్తున్నాయి. ఆ బ్యాంకులో అకౌంట్ ఉన్నవారికి కాస్త ఎక్కువ మొత్తం లభించవచ్చు. ఇక వడ్డీ రేట్లు పర్సనల్ లోన్లపైన సాధారణంగానే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్రారంభంలోనే పన్నెండు పాయింట్ ఏడు శాతం నుంచి మొదలవ్వచ్చు. ప్రాసెసింగ్ ఫీజు ఐదు శాతం వరకు ఉంటుంది. తిరిగి చెల్లించేందుకు ఏడాది నుంచి ఐదేళ్ల టెన్యూర్ ఎంచుకోవచ్చు. వీలైనంత వరకు బ్యాంకుల్లో వడ్డీ రేట్లు, ఇతర ఛార్జీలు పోల్చుకొని లోన్ తీసుకోవడం మంచిది. అత్యవసరంగా మనీ అవసరమైతే టక్కున గుర్తొచ్చేది loan. Personal loan, home loan ఇలా లోన్స్ చాలా రకాలే ఉన్నాయి. అయితే అందరి దగ్గర ఉండే ఆధార్ కార్డుతో కూడా లోన్ తీసుకోవచ్చు అని మీకు తెలుసా? ఎలాంటి హామీ, తనాఖా లేకుండా బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు పర్సనల్ లోన్ అందిస్తుంటాయి. ఇదే విధంగా ఆధార్ కార్డును చూపించి పర్సనల్ లోన్ తీసుకునే వీలు ఉంది. ఎక్కువ డాక్యుమెంటేషన్ అవసరం లేకుండా ఈజీగా ఈ లోన్ని తీసుకోవచ్చు. Income proof, address proof, personal proof వంటివి ప్రత్యేకంగా అవసరం లేకపోవడంతో ఆధార్ లోన్స్ సాధారణ అప్పులతో పోలిస్తే స్పీడ్గా లభిస్తాయి. ఈ లోన్స్కి కంప్లీట్గా డిజిటల్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుల వెబ్సైట్లు, యాప్లలో వీటిని సెలెక్ట్ చేసుకోవచ్చు. పర్సన్స్ జోక్యం ఉండదు కాబట్టి లోన్ శాంక్షన్ అయ్యేందుకు వీలుంటుంది. పరిమిత ఆర్థిక పత్రాలు ఉన్నవారు ఆధార్ ఆధారంగా రుణాలు పొందవచ్చు. తక్కువ ఆదాయం ఉన్నవారికి ఈ రుణాలను బ్యాంకులు అందిస్తున్నాయి. అర్హతల విషయానికి వస్తే ఇరవై ఒకటి నుంచి యాభై ఎనిమిది ఏళ్ల మధ్య ఏజ్ ఉన్నవారికి సాధారణంగా బ్యాంకులు కానీ ఇతర ఆర్థిక సంస్థలు ఈ లోన్లు అందిస్తుంటాయి. కొన్ని సందర్భాలలో అరవై నుంచి అరవై ఐదేళ్ల వారు కూడా లోన్ పొందవచ్చు. కొన్ని బ్యాంకులు సాధారణంగా లోన్ తీసుకునే వారికి నెలవారీగా పదిహేను నుంచి ఇరవై ఐదు వేల మధ్య ఇన్కమ్ ఉండాలని కండిషన్ పెడుతుంటాయి. అయితే ఎన్బిఎఫ్సిల్లో ఈ విషయాలలో కాస్త వెసులుబాటు ఉంటుంది. ఇక క్రెడిట్ స్కోర్ కనీసం ఏడు వందలు ఉంటే లోన్ పొందేందుకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకా మంచి క్రెడిట్ స్కోర్ ఉంటే వడ్డీ రేట్లలో కాస్త రాయితీ పొందొచ్చు. ఉద్యోగం చేస్తున్న వారు లేదా స్వయం ఉపాధి పొందుతూ స్థిర ఆదాయం పొందుతున్న వారికి బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు ఈ లోన్లు అందిస్తుంటాయి.
Aadhaar card, driving licence, passport, voter I D, PAN కార్డుల్లో ఏదైనా ఒకటి చూపించాల్సి ఉంటుంది. అదే సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఆఫీస్ అడ్రస్ వెరిఫికేషన్ కోసం జీఎస్టీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వ్యాపారులు ఆదాయ ధృవీకరణ కోసం బ్యాలెన్స్ షీట్, లాభనష్టాల పట్టిక, బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ వంటివి ఇవ్వాలి. అదే ఉద్యోగులు అయితే bank statement, salary slips, form sixteen వంటివి ఇవ్వాలి. ఆధార్, మొబైల్ నంబర్ లింక్ అయి ఉండాలి. ఆధార్ పర్సనల్ లోన్స్ అందిస్తున్న బ్యాంక్కి గాను ఎన్బిఎఫ్సి వెబ్సైట్ లేదా యాప్లోకి వెళ్ళాలి. దీనిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీ రుణ అర్హత చెక్ చేసుకోండి. తర్వాత అడిగిన పత్రాల్ని అప్లోడ్ చేయండి. లోన్ సెక్షన్లోకి వెళ్ళాక పాన్ నెంబర్, ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబర్ అందించాలి. ఆ తర్వాత ఫోన్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ వస్తుంది. అందులో మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఫైనాన్షియల్ వివరాలు ఇవ్వాలి. ఆ తర్వాత నిబంధనలు, షరతులను యాక్సెప్ట్ చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ అర్హతలను బట్టి మీకు ఎంత లోన్ వస్తుందనేది కనిపిస్తుంది. మీకు నచ్చిన ఆఫర్పై క్లిక్ చేయాలి. మీ క్రెడిట్ స్కోర్, ఆదాయం, ఇతర విషయాల ఆధారంగా మీకు లోన్ వడ్డీ రేట్ను బ్యాంకులు నిర్ణయిస్తాయి. ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. పాన్తో పాటు ఆదాయ సంబంధించిన పత్రాలు బ్యాంకులు అడిగే అవకాశం ఉంటుంది. అవసరమైతే బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంకులు అడిగిన వివరాలు అందించిన తర్వాత మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. కొన్ని బ్యాంకులు కనీసం యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇలా ఆధార్తో పర్సనల్ లోన్స్ అందిస్తున్నాయి. ఇదే ఎన్బిఎఫ్సిలు అయితే ఇరవై ఐదు వేల నుంచి కూడా అప్పులు ఇస్తున్నాయి. ఆ బ్యాంకులో అకౌంట్ ఉన్నవారికి కాస్త ఎక్కువ మొత్తం లభించవచ్చు. ఇక వడ్డీ రేట్లు పర్సనల్ లోన్లపైన సాధారణంగానే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ ప్రారంభంలోనే పన్నెండు పాయింట్ ఏడు శాతం నుంచి మొదలవ్వచ్చు. ప్రాసెసింగ్ ఫీజు ఐదు శాతం వరకు ఉంటుంది. తిరిగి చెల్లించేందుకు ఏడాది నుంచి ఐదేళ్ల టెన్యూర్ ఎంచుకోవచ్చు. వీలైనంత వరకు బ్యాంకుల్లో వడ్డీ రేట్లు, ఇతర ఛార్జీలు పోల్చుకొని లోన్ తీసుకోవడం మంచిది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.